Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ ఒకటి. ఇండియా ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు విడుదల చేసింది. ఒకటి అమ్నెస్టీ ఇంటర్నేషనల్, రెండు వాణిజ్యం మరియు అభివృద్ధిపై ఐక్యరాజ్యసమితి సమావేశం, మూడు ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ మరియు ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ డెవలప్మెంట్, నాలుగు కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం మూడు ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ మరియు ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ డెవలప్మెంట్. సందర్భం: అంతర్జాతీయ కార్మిక సంస్థ I L Institute for Human Development I H D సంయుక్తంగా రూపొందించిన ఇండియా ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ రెండు సున్నా రెండు నాలుగును Chief Economic Adviser C A V Anantha Nageswaran మంగళవారం విడుదల చేశారు. వివరాలు: రెండు సున్నా రెండు రెండులో భారత్లోని మొత్తం నిరుద్యోగ జనాభాలో యువత ఎనభై మూడు శాతం మంది ఉన్నారని అంతర్జాతీయ కార్మిక సంస్థ పేర్కొంది. కాగా నిరుద్యోగుల్లో విద్యావంతులైన యువకులు రెండు వేలులో యాభై నాలుగు పాయింట్ రెండు శాతం మంది ఉండగా రెండు సున్నా రెండు రెండులో ఇది అరవై ఐదు పాయింట్ ఏడు శాతానికి పెరిగినట్లు ఈ నివేదిక. అలాగే చదువుకున్న నిరుద్యోగుల్లో పురుషుల అరవై రెండు పాయింట్ రెండు శాతం కంటే స్త్రీలు డెబ్బై ఆరు పాయింట్ ఏడు శాతం ఎక్కువగా ఉన్నారని తెలిపింది. భారత్లోని పట్టణ ప్రాంత యువ విద్యావంతులలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా కేంద్రీకృతమైందని ఈ రిపోర్ట్ పేర్కొంది. రెండు వేలు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు యువకుల ఉపాధి ఉపాధి పెరుగుదల తక్కువగా కనిపించిందని పరిశోధకులు గుర్తించారు. కరోనా మహమ్మారి దీనికి కారణమని అంచనా వేశారు. మరోవైపు మరో దశాబ్దంలో భారత్లో యువ శ్రామిక శక్తి ఏడు నుంచి ఎనిమిది వరకు మిలియన్లు, డెబ్బై నుంచి ఎనభై వరకు లక్షలు చేరుకుంటుందని ఈ అధ్యయనం తెలిపింది. ఈ నేపథ్యంలో ఐదు కీలక విధాన రంగాలపై దృష్టి సారించాలని పేర్కొంది. ఉద్యోగ సృష్టిని ప్రోత్సహించడం, ఉపాధి నాణ్యతను మెరుగుపరచడం, కార్మిక మార్కెట్లో అసమానతలను పరిష్కరించడం, క్రియాశీల కార్మిక మార్కెట్తో పాటు లేబర్ మార్కెట్ నైపుణ్యాలు, విధానాలు బలోపేతం చేయడం వంటి చర్యలు చేపట్టాలని సూచించింది. క్వెశ్చన్ నంబర్ రెండు. ఇటీవల వడ్డరావుల మరియు హెజ్జుంకా అనే పదాలు వార్తల్లో కనిపించాయి. ఇది కింది వాటిలో దేనికి సంబంధించినది? ఒకటి ప్రాంతీయ పండుగలు, రెండు పురాతన కళాఖండాల రకాలు, మూడు మతపరమైన ఆచారాలు, నాలుగు టోల్ పన్నుల రకాలు. సరైన సమాధానం నాలుగు వడ్డారావుల మరియు హెజ్జుంక. మహబూబ్నగర్ జిల్లాలోని జడ్చర్ల మండలం గంగాపురంలో కళ్యాణ చాళుక్య రాజవంశం నాటి పురాతన కన్నడ శాసనం కనుగొనబడింది.
ఈ శివనాగిరెడ్డి పురావస్తు శాస్త్రవేత్త మరియు ప్లీచ్ ఇండియా ఫౌండేషన్ యొక్క సీఈఓ చౌడమ్మ ఆలయాన్ని సందర్శించిన సందర్భంగా శిలాశాసనం యొక్క నిర్లక్ష్య స్థితిని కనుగొన్నారు. శాసనం యొక్క వివరాలు. కళ్యాణ చాళుక్య చక్రవర్తి భూలోకమల్ల కుమారుడు సోమేశ్వర తైలప కస్టమ్స్ అధికారులు జూన్ ఎనిమిది పదకొండు వందల ముప్పై నాలుగు సి శుక్రవారం న ఈ శాసనాన్ని జారీ చేశారు. ఇది సోమనాథ దేవుని శాశ్వత దీపం మరియు ధూపం వైపు వడ్డరావుల మరియు హెజ్జుంకా అని పిలువబడే టోల్ పన్నుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని నమోదు చేస్తుంది. కాబట్టి ఎంపిక నాలుగు సరైనది. శాసనాన్ని చౌడమ్మ ఆలయ ప్రాంగణానికి మార్చాలని మరియు వివరాలతో కూడిన పీఠంపై ప్రతిష్ఠించాలని నిర్ణయించారు. క్వెశ్చన్ నంబర్ మూడు. ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ ప్రకారం గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ పరిస్థితి ఏమిటి? ఒకటి తీవ్రంగా అంతరించిపోతున్నట్లు ఉంది. రెండు ప్రమాదంలో ఉంది. మూడు హాని. నాలుగు తక్కువ ఆందోళన. సరైన సమాధానము ఒకటి గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ రెండు వేల పదకొండు నుండి ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో తీవ్రంగా అంతరించిపోతున్నట్లు జాబితా చేయబడింది. వార్తల్లో ఎందుకుంది? గుజరాత్, రాజస్థాన్లలో అధిక శక్తితో పనిచేసే విద్యుత్ కేబుళ్లను ఢీకొనడం వల్ల అంతరించిపోతున్న గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ జాతిని రక్షించడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని భారత సుప్రీంకోర్టు ఆదేశించింది. వివరాలు. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, జేబీ పార్దివాలా ఇంకా మనోజ్ మిశ్రా నేతృత్వంలోని ధర్మాసనం ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక నిపుణుల కమిటీని నియమించింది. ఈ కమిటీలో మొత్తం ఏడుగురు సభ్యులు ఉంటారు. వీరిలో వన్యప్రాణుల నిపుణులు, వన్యప్రాణుల సంరక్షకులు, సంబంధిత మంత్రిత్వ శాఖలకు చెందిన ప్రభుత్వ అధికారులు ఉంటారు. కమిటీ బాధ్యతలు. పునరుత్పాదక ఇంధన లక్ష్యాలతో పాటు వీటి పరిరక్షణ ప్రయత్నాలను కొనసాగించడం ఈ కమిటీ బాధ్యతలలో భాగం. పక్షి సంరక్షణకు భరోసా ఇస్తూనే స్థిరమైన అభివృద్ధికి ప్రత్యామ్నాయాలను అన్వేషించడం, అదనపు చర్యలను ప్రతిపాదించడం, ఓవర్ హెడ్ విద్యుత్ లైన్లు ఇప్పటికే ఉన్న చోట బర్డ్ డైవర్టర్లను ఏర్పాటు చేయడం, ఓవర్ హెడ్ కేబుళ్లను భూగర్భ విద్యుత్ లైన్లుగా మార్చడం ద్వారా వీటి ఆవాసాలకు సంరక్షణ కల్పించడం. ఈ కమిటీ నివేదికను జూలై ముప్పై ఒకటి నాటికి సుప్రీంకోర్టుకు సమర్పించాలి. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ గురించి ముఖ్యాంశాలు. ఇది రాజస్థాన్ రాష్ట్రపు పక్షి. దీని శాస్త్రీయ నామం ఆర్డియోటిస్ నైగ్రిసెప్స్. దీని జనాభా రెండు వందలు కంటే తక్కువగానే ఉంది. ఎక్కువ సంఖ్యలో రాజస్థాన్ మరియు గుజరాత్లలో ఉంటే మహారాష్ట్ర, కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లో తక్కువ సంఖ్యలో ఉంది.
ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ బట్టమేక పిట్ట గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ జిఐబి ను రెండు వేల పదకొండులో తీవ్రంగా అంతరించిపోతున్న క్రిటికల్లీ ఎండేంజర్డ్ జాబితాలోకి చేర్చారు. అంతరించిపోతున్న జంతుజాలం మరియు వృక్ష జాతులలో అంతర్జాతీయ వాణిజ్యంపై సమావేశం సాల్ట్స్ అనుబంధం అపెండిక్స్ ఒకటి. క్వేశ్చన్ నంబర్ నాలుగు. ఇటీవల ప్రారంభించిన పోమ్ మిషన్లో ఇస్రో కింది వాటిలో ఏ లాంచర్ని ఉపయోగించింది? ఒకటి ఎస్ఎవి, రెండు పిసెవి, మూడు జీ సెల్వి, నాలుగు జీ సెల్వి ఎంకే త్రీ. సరైన సమాధానం పి సెల్వి. ప్రధానాంశాలు. PSLV orbital experimental module POEM అనేది ఇస్రో యొక్క workhorse rocket polar satellite launch vehicle PSLV యొక్క చివరి మరియు విస్మరించబడిన దశను ఉపయోగించి కక్ష్యలో ప్రయోగాలు చేయడంలో సహాయపడే ఒక వేదిక. వార్తలో ఎందుకుంది? రెండు సున్నా రెండు నాలుగు డొట్ జనవరి ఒకటిన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన PSLV orbital experimental module PE మూడు ప్రయోగానంతరం భూకక్ష్యలో ఎలాంటి వ్యర్థాలు మిగిలిపోకుండా జీరో ఆర్బిటల్ డెబ్రీ మిషన్ను విజయవమైంది. మార్చి ఇరవై ఒక్కన PSLV orbital experimental module PE మూడు భూవాతావరణంలోకి ప్రవేశించి మండిపోయింది. ఫలితంగా ఆ ప్రయోగం వల్ల కక్ష్యలో ఎలాంటి శకలాలు ఉత్పన్నం కాలేదని ఇస్రో వెల్లడించింది. వివరాలు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన పిఎస్ఎల్వి మెనస్ సి యాభై ఎనిమిది క్ష్పోసత్ మిషన్ను పిఎస్ఎల్వి రాకెట్ ద్వారా సతీష్ ధవన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి ప్రయోగించింది. ఈ ఎక్స్పోసాట్ మిషన్లో భాగంగా పంపిన ఉపగ్రహాలన్నింటినీ పిఎస్ఎల్వి రాకెట్ నిర్దేశిత కక్ష్యల్లోకి చేర్చింది. అనంతరం ఆ రాకెట్లోని చివరి దశ పోయం వేదికగా రూపాంతరం చెందింది. అందులోని పరికరాలు నెల రోజుల్లో ప్రయోగాల్ని పూర్తి చేశాయి. PSLV orbital experimental module POEM చివరి దశను తొలుత నిర్దేశించిన ఆరు వందల యాభై కిలోమీటర్లు నుంచి భూమికి మూడు వందల యాభై కిలోమీటర్లు లా ఎత్తుకు తగ్గించారు. ఇది తిరిగి భూవాతావరణంలోకి ఈ పియుఈ మూడు రావడానికి సులభతరం చేసింది. ఏదైనా ప్రమాదవశాత్తు ఏర్పడే ఇబ్బందులను తగ్గించడానికి అవశేష ప్రొపెల్లెంట్ ఇలను తొలగించడానికి నిష్క్రియం డియాక్టివేట్ చేశారు. మార్చి ఇరవై ఒక్కన ఉత్తర పసిఫిక్ తీరంలో భూఎగువ వాతావరణంలోకి ప్రవేశించి విజయవంతంగా మండిపోయింది. పోయం భూ కక్ష్యలోకి చేరడానికి ముందు నెల రోజులకు పైగా పలు సాంకేతిక పరీక్షలు, శాస్త్రీయ ప్రయోగాలను నిర్వహించారు.
ఇందులో Indian National Space Promotion and Authorisation Centre IN Space చొరవతో స్టార్టప్లు, విశ్వవిద్యాలయాలు, న్యూ జనరేషన్ ఎంటర్ప్రైజెస్ ఎన్జీఈలు అభివృద్ధి చేసిన స్వదేశీ వ్యవస్థల పరీక్షలున్నాయి. కొత్తగా అభివృద్ధి చెందిన దేశీయ వ్యవస్థలపై సాంకేతిక ప్రదర్శనలు, శాస్త్రీయ ప్రయోగాలను నిర్వహించడానికి పిఈ మూడు తొమ్మిది విభిన్న ప్రయోగాత్మక పేలోడ్లను అమర్చారు. వీటిలో ఆరు న్యూ జనరేషన్ ఎంటర్ప్రైజెస్ల ద్వారా సమకూరాయి. ఈ పేలోడ్ల మిషన్ లక్ష్యాలు ఒక నెలలోనే నెరవేరాయి. మూడు మెనస్ యాకసిస్ స్టెబిలైజేషన్ టెక్నిక్. జనవరి ఒకటి రెండు సున్నా రెండు నాలుగున విజయవంతంగా పూర్తి చేసిన పిఎస్ఎల్విసి ఐదు ఎనిమిది మిషన్లో అన్ని ఉపగ్రహాలను ముందుగానే నిర్ణయించిన కక్షల్లోకి చేర్చింది. ఈ ప్రధాన లక్ష్యాన్ని అనుసరించి పిఎస్ఎల్వి రాకెట్ యొక్క చివరి దశను మూడు యాక్సిస్ స్టెబిలైజేషన్ టెక్నిక్, మూడు మెనస్ ఆకాశ స్థిరీకరణ సాంకేతికతను ఉపయోగించి పిఈ మూడు అని పిలువబడే స్థిరీకరణ వేదిక స్టాబిలైజ్డ్ ప్లాట్ఫామ్ గా రూపాంతరం చేశారు. ఈ రూపాంతర దశ దాని ప్రాథమిక ఉపగ్రహ ప్రయోగ మిషన్కు అవతల ఉన్న రాకెట్ యొక్క అంతిమ టెర్మినల్ దశ యొక్క వ్యూహాత్మక వినియోగాన్ని సూచిస్తుంది. మూడు మెనస్ యాకసిస్ స్టెబిలైజేషన్ టెక్నిక్ అనేది పిచ్, యావ్ మరియు రోల్, పిచ్, యో అండ్ రోల్ అనే మూడు ప్రాదేశిక కొలతల స్పెషల్ డైమెన్షన్స్ కు సంబంధించి అంతరిక్షంలో స్పేస్ క్రాఫ్ట్ మరియు ఉపగ్రహాలను ప్రయోగించే సందర్భంలో వీటి యొక్క విన్యాసాన్ని నియంత్రించే పద్ధతి. ఈ టెక్నిక్ స్పేస్ క్రాఫ్ట్ యొక్క స్థిరమైన స్థానాన్ని మరియు విన్యాసాన్ని నిర్వహించేలా నిర్ధారిస్తుంది. అలాగే స్పేస్ క్రాఫ్ట్ నిర్ధారించుకున్న దిశ వైపు వెళ్లేలా వీలు కల్పిస్తుంది. క్వెశ్చన్ నంబర్ ఐదు. గాజాలో తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించాలని భద్రతా మండలి డిమాండ్ వార్తల్లో ఎందుకుంది? సందర్భం: గత ఐదు నెలలకు పైగా ఇజ్రాయెల్ ప్రతీకార దాడులతో గాజా గాజా నగరం ఇప్పటికే వేలాది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోగా లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఈ నేపథ్యంలో కాల్పుల విరమణపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి మొదటిసారిగా ప్రకటన చేసింది. వివరాలు: ముస్లింలకు ఎంతో పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించాలని భద్రతా మండలి యుఎన్ఎస్సి డిమాండ్ చేసింది. అలాగే గతేడాది అక్టోబరు ఏడున ఇజ్రాయెల్పై దాడి చేసిన సమయంలో బందీలుగా తీసుకున్న అందరినీ హమాస్ విడుదల చేయాలని పేర్కొంది. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం మొదలైన తర్వాత యుఎన్ఎస్సి నుంచి ఈ మేరకు పిలుపు రావడం ఇదే మొదటిసారి. మొత్తం పదిహేను మంది సభ్యదేశాలున్న భద్రతా మండలిలో గాజాలో కాల్పుల విరమణ ప్రకటించాలని కోరుతూ సోమవారం మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ తీర్మానానికి పద్నాలుగు దేశాలు అనుకూలంగా ఓటు వేయగా, శాశ్వత సభ్యదేశమైన అమెరికా మద్దతు తెలపకపోవడంతో పద్నాలుగు నుంచి సున్నా వరకు తేడాతో తీర్మానం నెగ్గింది. కానీ ఈ తీర్మానంలో కాల్పుల విరమణకు, బందీల విడుదలపై ఎటువంటి షరతు విధించలేదు. కానీ రష్యా మాత్రం చివరి నిమిషంలో శాశ్వత కాల్పుల విరమణ పదంపై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ విషయంలో తన వీటో అధికారాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించి విఫలమైంది. ప్రస్తుతం భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యదేశం హోదాలో ఉన్న అల్జీరియా ఈ ముసాయిదా తీర్మానం రూపొందించింది. క్వేశ్చన్ నంబర్ ఆరు. ప్రముఖ గణిత శాస్త్రవేత్త డాక్టర్ టిఎన్ సుబ్రమణ్యం మృతి. భారత సంతతికి చెందిన ప్రముఖ గణిత శాస్త్రవేత్త డాక్టర్ టిఎన్ సుబ్రమణ్యం డెబ్బై ఆరు మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున అమెరికాలోని మిషిగన్లో కన్నుమూశారు. ఈయన అమెరికా ఆటోమొబైల్ దిగ్గజం జనరల్ మోటార్స్ కోసం ప్రారంభించిన రూట్ వన్ కంపెనీ సృష్టికర్త. ఒకటి తొమ్మిది ఏడు తొమ్మిదిలో అమెరికాకు వెళ్లిన సుబ్రమణ్యం గారికి భారత్, అమెరికా దేశాల్లో గొప్ప విద్యావేత్తగా పేరున్నది. ఆయన గణితశాస్త్రానికి సంబంధించి పలు నమూనాలు, సిద్ధాంతాలను రూపొందించారు. కొన్ని సంవత్సరాలు ఫిలడెల్ఫియా యూనివర్సిటీలో గణిత అధ్యాపకులుగా పనిచేశారు. ఆ తర్వాత ఓక్లాండ్కు వెళ్లి అధ్యాపక వృత్తిని కొనసాగించారు. అనంతరం ఆటోమోటిక్ మ్యానుఫాక్చరింగ్ కంపెనీ కోసం రూట్ వన్ కంపెనీని ప్రారంభించారు. ఇది అన్ని జీఎం కార్లు మరియు జీపీఎస్ సిస్టంలకు ఆటో ఫైనాన్సింగ్ను నిర్వహిస్తుంది. అతనులోని మిచిగాన్లోని ట్రాయ్లో జనరల్ మోటార్స్ కోసం సైట్ కోసం సర్వర్ యొక్క ఆర్కిటెక్ట్. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కూడా పర్యటనలో ఉన్నప్పుడు ఆయన్ను వ్యక్తిగతంగా కలుసుకుని వినూత్నంగా ఉండాలని, దేశం గర్వించదగ్గ పనులు చేయాలని ప్రోత్సహించారు. క్వేశ్చన్ నంబర్ ఏడు. సముద్రంలో కోబాల్ట్ అధికంగా ఉండే ప్రాంతాలలో ఒకటైన అఫానసీ నికిటిన్ సీమౌంట్ ఆన్ సీమౌంట్ ను అన్వేషించే హక్కుల కోసం భారతదేశం ఇటీవల ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ ఇస్బా కి దరఖాస్తు చేసింది. అది ఎక్కడ ఉంది? ఒకటి అట్లాంటిక్ మహాసముద్రం, రెండు పసిఫిక్ మహాసముద్రం, మూడు హిందూ మహాసముద్రం, నాలుగు ఆర్కిటిక్ మహాసముద్రం. సరైన సమాధానము హిందూ మహాసముద్రం. అఫానసీ నికితిన్ సీమౌంట్ ఆన్ సీమౌంట్ హిందూ మహాసముద్రంలో ఉంది. కాబట్టి ఎంపిక మూడు సరైన సమాధానం. ఈ ప్రాంతం ఇతర ఖనిజాలతో పాటు కోబాల్ట్ సమృద్ధిగా ప్రసిద్ధి చెందింది. ఇది ఎలక్ట్రానిక్స్ మరియు పునరుత్పాదక ఇంధన సాంకేతికతలతో సహా వివిధ పరిశ్రమలకు కీలకమైన వనరులను పొందాలని చూస్తున్న దేశాలకు ఇది ముఖ్యమైనది.
అంతర్జాతీయ సముద్రగర్భ అథారిటీ ఇస్బా జాతీయం వెలుపల అంతర్జాతీయ సముద్రగర్భ ప్రాంతంలో ఖనిజ సంబంధిత కార్యకలాపాల నియంత్రణ మరియు నియంత్రణను పర్యవేక్షిస్తుంది. న్యాయ పరిధులు అంతర్జాతీయ చట్టానికి అనుగుణంగా సముద్ర పర్యావరణం రక్షించబడుతుందని నిర్ధారిస్తుంది. అఫానసీ నికితిన్ సీమౌంట్పై భారతదేశం యొక్క ఆసక్తి సముద్ర వనరులను అన్వేషించడానికి మరియు ఉపయోగించుకోవడానికి దాని కొనసాగుతున్న ప్రయత్నాలలో భాగం. భారతదేశం అనేక సంవత్సరాలుగా లోతైన సముద్ర అన్వేషణలో నిమగ్నమై ఉంది. ఇందులో మధ్య హిందూ మహాసముద్ర బేసిన్లో పాలిమెటాలిక్ నోడ్యూల్స్ అన్వేషణ కూడా ఉంది. ఆన్ సీమౌంట్ను అన్వేషించడానికి దేశం యొక్క అప్లికేషన్ దాని అభివృద్ధి చెందుతున్న సాంకేతికత మరియు పునరుత్పాదక ఇంధన రంగాలకు అవసరమైన ఖనిజాల స్థిరమైన సరఫరాను పొందడంలో దాని వ్యూహాత్మక ఆసక్తిని ప్రతిబింబిస్తుంది. ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ ఈసా ప్రధాన కార్యాలయం కింగ్స్టన్, జమైకా. ఉద్దేశ్యం లోతైన సముద్రగర్భ మైనింగ్ను నియంత్రిస్తుంది మరియు మైనింగ్ కార్యకలాపాల నుండి ఉత్పన్నమయ్యే ఏదైనా హానికరమైన ప్రభావాల నుండి సముద్ర పర్యావరణం రక్షించబడుతుందని నిర్ధారించుకోండి. Secretary General Michael W Lodge International Seabed Authority యొక్క ప్రధాన అవయవ అసెంబ్లీ. మే పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు నాటికి ఈసా నూట అరవై ఎనిమిది సభ్య దేశాలు మరియు యూరోపియన్ యూనియన్తో సహా నూట అరవై తొమ్మిది మంది సభ్యులను కలిగి ఉంది. India member. Question number ఎనిమిది. బ్లాక్ కార్బన్ గురించి ఈ క్రింది వాటిని పరిగణించండి. ఒకటి. బ్లాక్ కార్బన్ అనేది బయోమాస్ మరియు శిలాజ ఇంధనాలు పూర్తిగా దహనం కానప్పుడు ఇతర కాలుష్య కారకాలతో పాటు విడుదలయ్యే చీకటి మసి పదార్థం. రెండు. అధ్యయనాలు బ్లాక్ కార్బన్కు గురికావడం మరియు గుండె జబ్బులు, జనన సమస్యలు మరియు అకాల మరణం యొక్క అధిక ప్రమాదం మధ్య ప్రత్యక్ష సంబంధాన్ని కనుగొన్నాయి. మూడు. ఒక అధ్యయనం ప్రకారం భారతదేశం యొక్క మొత్తం బ్లాక్ కర్బన ఉద్గారాలకు నివాస రంగం గరిష్టంగా దోహదపడుతుంది. పై స్టేట్మెంట్లలో ఎన్ని సరైనవి సరైనవి? ఒకటి ఒకటి మాత్రమే, రెండు రెండు మాత్రమే, మూడు మూడు, నాలుగు ఏదీ లేదు. సరైన సమాధానం మూడు. Black carbon. Black carbon అనేది బయోమాస్ మరియు శిలాజ ఇంధనాలు పూర్తిగా దహనం కానప్పుడు ఇతర కాలుష్య కారకాలతో పాటు విడుదలయ్యే చీకటి మసి పదార్థం.
కాబట్టి స్టేట్మెంట్ ఒకటి సరైనది. ఇది గ్లోబల్ వార్మింగ్కు దోహదపడుతుంది మరియు తీవ్రమైన ప్రమాదాలను కలిగిస్తుంది. అధ్యయనాలు బ్లాక్ కార్బన్కు గురికావడం మరియు గుండె జబ్బులు, పుట్టుకతో వచ్చే సమస్యలు మరియు అకాల మరణం వంటి వాటి మధ్య ప్రత్యక్ష సంబంధాన్ని కనుగొన్నాయి. భారతదేశంలోని చాలా నల్ల కర్బన ఉద్గారాలు సాంప్రదాయ వంట పొయ్యిలలోని ఆవు పేడ లేదా గడ్డిని కాల్చడం వల్ల ఉత్పన్నమవుతాయి. కాబట్టి ప్రకటన రెండు సరైనది. రెండు వేల పదహారు అధ్యయనం ప్రకారం భారతదేశం యొక్క మొత్తం బ్లాక్ కార్బన్ ఉద్గారాలలో నివాస రంగం నలభై ఏడు శాతం తోడ్పడుతుంది. పరిశ్రమలు మరో ఇరవై రెండు శాతం, డీజిల్ వాహనాలు పదిహేడు శాతం, ఓపెన్ బర్నింగ్ పన్నెండు శాతం మరియు ఇతర వనరులు రెండు శాతం. కాబట్టి ప్రకటన మూడు సరైనది. గత దశాబ్దంలో పరిశ్రమ మరియు రవాణా రంగాలలో డీకార్బనైజేషన్ ప్రయత్నాలు బ్లాక్ కార్బన్ ఉద్గారాలను తగ్గించాయి, అయితే నివాస రంగం ఒక సవాలుగా మిగిలిపోయింది. బ్లాక్ కార్బన్ బీసీ అనేది స్వల్పకాలిక కాలుష్య కారకం. ఇది కార్బన్ డయాక్సైడ్ సి రెండు వెనుక గ్రహం వేడెక్కడానికి రెండవ అతిపెద్ద సహకారి. ఇతర గ్రీన్హౌస్ వాయు ఉద్గారాల వలె కాకుండా బీసీ త్వరగా కొట్టుకుపోతుంది మరియు ఉద్గారాలు ఆగిపోతే వాతావరణం నుండి తొలగించబడుతుంది. చారిత్రక కర్బన ఉద్గారాల వలె కాకుండా ఇది ఎక్కువ స్థానిక ప్రభావంతో స్థానికీకరించిన మూలం. బ్లాక్ కార్బన్ అనేది ఒక రకమైన ఏరోసోల్. సాధారణ ప్రభావాలు ఏరోసోళ్లలో బ్రౌన్ కార్బన్, సల్ఫేట్లు వంటివి. బ్లాక్ కార్బన్ వాతావరణ మార్పులకు రెండవ అత్యంత ముఖ్యమైన మానవజన్య ఏజెంట్గా గుర్తించబడింది మరియు వాయు కాలుష్యం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను అర్థం చేసుకునే ప్రాథమిక మార్కర్. బ్లాక్ కార్బన్ సౌరశక్తిని గ్రహిస్తుంది, ఇది వాతావరణాన్ని వేడి చేస్తుంది. అవపాతంతో భూమిపై పడినప్పుడు అది మంచు మరియు మంచు ఉపరితలాన్ని చీకటిగా మారుస్తుంది. వాటి ఆల్బెడో ఉపరితలం యొక్క ప్రతిబింబించే శక్తి మంచు వేడెక్కడం మరియు కరగడాన్ని వేగవంతం చేస్తుంది. ఉద్గారం ఇది గ్యాస్ మరియు డీజిల్ ఇంజన్లు, బొగ్గు ఆధారిత పవర్ ప్లాంట్లు మరియు శిలాజ ఇంధనాన్ని కాల్చే ఇతర వనరుల నుండి విడుదలవుతుంది. ఇది గాలి కాలుష్య కారకం అయిన నలుసు పదార్థం లేదా పీఎం యొక్క గణనీయమైన భాగాన్ని కలిగి ఉంటుంది. క్వేశ్చన్ నంబర్ తొమ్మిది కింది ప్రకటనలను పరిగణించండి. ఒకటి బాలిస్టిక్ క్షిపణులు వాటి పోరాటాల అంతటా సబ్సోనిక్ వేగంతో జెట్ ప్రొపెల్ చేయబడతాయి, అయితే క్రూయిజ్ క్షిపణులు పోరాటం యొక్క ప్రారంభ దశలో మాత్రమే రాకెట్ శక్తితో ఉంటాయి.
రెండు అగ్ని ఒక మధ్యస్థ శ్రేణి సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి అయితే బ్రహ్మోస్ ఘన ఇంధనంతో కూడిన ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి. పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? సరైనవి? ఆ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు రెండు, డి ఒకటి లేదా రెండు కాదు. జవాబు డి. ప్రకటన ఒకటి తప్పు. క్రూయిజ్ క్షిపణులు వాటి విమానాల అంతటా సబ్సోనిక్ వేగంతో జెట్ ప్రొపెల్ చేయబడతాయి, అయితే బాలిస్టిక్ క్షిపణులు రాకెట్తో నడిచే ప్రారంభ బూస్ట్ దశలో మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత అవి లక్ష్యాన్ని చేరుకునే పథాన్ని అనుసరిస్తాయి. ప్రకటన రెండు తప్పు. అగ్ని ఒక బాలిస్టిక్ క్షిపణి అయితే బ్రహ్మోస్ పీజే ఒకటి సున్నా అని కూడా పిలుస్తారు అనేది జలాంతర్గామి నౌకలు, విమానాలు లేదా భూమి నుండి ప్రయోగించగల మధ్యస్థ శ్రేణి రామ్జెట్ సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి. బ్రహ్మోస్ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి. క్వెశ్చన్ నంబర్ పది. విజయనగర కాలానికి చెందిన విదేశీయుల కథనాలలో సరైనది కాని జతను గుర్తించండి. ఒకటి అబ్దుల్ రజాక్ దేవరాయల టు పాలనాకాలం నాటి పరిస్థితుల్ని వర్ణించాడు. రెండు డొమింగో పేస్ కృష్ణ దేవరాయలను గురించి వర్ణించాడు. మూడు సీజర్ రాక్షస తంగడి యుద్ధం తర్వాత నాటి విజయనగర పరిస్థితులను వ్రాశాడు. నాలుగు నికితిన్ అచ్యుత దేవరాయల పాలనా కాలంలో యాత్రికుడిగా వచ్చాడు. జవాబు నాలుగు. వివరణ: అబ్దుల్ రజాక్ పర్షియన్ యాత్రికుడు మరియు ఇస్లామిక్ పండితుడు. అతను పర్షియాలోని తైమూరిడ్ రాజవంశానికి పాలకుడు అయిన షారుఖ్ రాయబారి కూడా. అతను దేవరాయ టూ సమయంలో భారతదేశంలోని విజయనగర రాజ్యాన్ని సందర్శించాడు. దేవరాయల టూ పాలనాకాలం నాటి పరిస్థితుల్ని వర్ణించాడు కాబట్టి మొదటి జత ఒకటి సరైనది. డొమినిగో పేస్ అతను భారతదేశాన్ని సందర్శించిన పోర్చుగీస్ వ్యాపారి, రచయిత మరియు అన్వేషకుడు మరియు కృష్ణదేవరాయల ఆధ్వర్యంలో విజయనగర సామ్రాజ్యం పాలించిన పురాతన నగరం హంపి యొక్క అన్ని చారిత్రక వర్ణనల యొక్క అత్యంత వివరణాత్మక ఖాతాలను అందించాడు. కాబట్టి రెండవ జత సరైనది. సీజర్ ఫ్రెడరిక్ అనే ఇటాలియన్ యాత్రికుడు సదాశివరాయల పాలనలో ఒకటి ఏడు ఆరు ఏడు మైనస్ అరవై ఎనిమిదిలో విజయనగరాన్ని సందర్శించాడు. రాక్షస తంగడి యుద్ధం తర్వాత నాటి విజయనగర పరిస్థితులను వ్రాసాడు కాబట్టి మూడవ జత సరైనది. నికితిన్ అచ్యుత దేవరాయల పాలనా కాలంలో యాత్రికుడిగా వచ్చాడు కాదు, అతను భారతదేశాన్ని సందర్శించిన మొదటి రష్యన్ యాత్రికుడు మరియు వ్యాపారి. ముహమ్మద్ త్రీ ఆధ్వర్యంలోని బహమనీ రాజ్యం యొక్క స్థితిగతులను అతను తన భారతదేశానికి ప్రయాణంలో వివరించాడు.
Thank you for watching this video. Please subscribe my YouTube channel name R the rate of Naresh Academy double five zero nine. Have a nice day.